ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మరియు పెనుగొండ నియోజకవర్గ ఎమ్మెల్యే సవితమ్మ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో గోరంట్ల పట్టణంలోని బస్టాండ్ వద్ద మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ యువనేత ఉమర్ ఖాన్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాలు LED స్క్రీన్ ద్వారా ప్రజలు వీక్షించేలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు నిర్వహించారు. సమాజ సేవకుడు టీడీపీ ముస్లిం యువనేత ఉమర్ ఆధ్వర్యంలో LED స్క్రీన్లతో పాటు డీజే సౌండ్తో నిర్వహించిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు పట్టణ వాసులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంకు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మాజీ ఎంపీటీసీ నిమ్మల యువశేఖర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు, అజంతుల్లా ఫిరోజ్ బాషా, జనసేన మండల అధ్యక్షులు సంతోష్, నియోజకవర్గ నాయకులు వెంకటేష్, బీజేపీ నాయకురాలు రామ పావని రాయల్, స్థానిక ఎమ్మెల్యే సవితమ్మ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా విజయోత్సవ కళ్యాణ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేకంగా తయారు చేసిన కేకును ఉమర్ నేతృత్వంలో పార్టీ పెద్దల సమక్షంలో కట్ చేసి వేడుకలు నిర్వహించారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారంతో పాటు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం సందర్భంగా వీక్షకులు పెద్ద ఎత్తున కేరింతలతో వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాలకు పెద్ద ఎత్తున పట్టణ ప్రజలతో పాటు మండల వ్యాప్త పార్టీ శ్రేణులు, స్థానికులు, ప్రజలు హాజరయ్యారు.
ఎత్తర జెండా జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ. కదిలి రార కలిసి రార గొప్ప మలుపుకై.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ.
అందరికీ నమస్కారము. ఈ పొద్దు మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సందర్భంగా, అలాగే మా ఎంపీ పార్థసారథి గారు గెలిచిన సందర్భంగా, అలాగే మా సవితక్క గెలిచిన సందర్భంగా, అలాగే ఆ సవితక్కకి మినిస్టర్ పదవి ఇవ్వడంతో మాకు చాలా ఆనందంతో ఈ పొద్దు పెన పెనుగొండ ఎవరు ఊహించిన విధంగా ఈ పొద్దు లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నా తోచే విధంగా ఆర్కెస్ట్రా ప్రతి ఒక్కరికి సంతోష తగ్గ చేసే విషయంలో నేను ప్రజలకి అందుబాటులో ఉండి ఈ పొద్దు ఎవరైతే టీడీపీకి నా ఓట్లు వేసినారో వాళ్ళందరూ నాతో పాటు సంతోషంగా లైవ్ చూడాలని చెప్పి ఆశతో ఈ పొద్దు నేను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆనందంతో హాస్యం చేసినారు. నూట అరవై నాలుగు స్థానాలు విజయం సాధించిన దానికి అసలు ప్రజలు ఇంత ఊహించలే, అసలు ఎవరు ఊ ప్రతిపక్షం అయితే ఊహించలే ఇంత స్థానాలు గెలుస్తారని చెప్పి. మేమైతే నూరు నూట ఆరు స్థానాలు అనుకోండి, అసలు ప్రజలు ఇంత తిరుగుబాటు ఉందని చెప్పి మన విజయం చూసిన తర్వాత అర్థమైంది మాకు. కానీ అంటే వీళ్ళు అనేది డెవలప్మెంట్ అనేది ఏమి చేయకోకుండా ఇన్ని రోజులు ప్రజల మనసులో దాపెట్టుకున్నారు. ఇప్పుడు ప్రజలందరూ వ్యతిరేక ఓటుని వ్యతిరేక వ్యతిరేకంగా వచ్చి ఇప్పుడు ఓటేసి మా గవర్నమెంట్ ఫామ్ చేసినందుకు, అలాగే మేము ఐదేళ్ళు కృషిగా పనిచేసి మళ్ళీ ఐదేళ్ళు ప్రభుత్వం వచ్చేలాగా మేము పనిచేస్తామని చెప్పి తెలుపుతున్నా.